భద్రకాళి ఆలయంలో తేదీ ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వరకు జరుపుకోనున్న రెండు వేల ఇరవై నాలుగు శాకంబరి నవరాత్రి మహోత్సవారంభం కానున్నాయని ఆలయ ప్రధాన అర్చకులు శేషయ్య, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి తెలిపారు.
మాననీయులు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి గారు ఈరోజు ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడానికి అంగీకరించి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెప్తూ, అట్లాగే ఆలయ ఈవో గారు, వేదికను అలంకరించి ఉన్న పెద్దలు, సభను అలంకరించి ఉన్న ఎలక్ట్రానిక్ అండ్ మీడియా ప్రతినిధులందరికీ శుభాకాంక్షలను అందజేస్తూ, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శాకంబరి నవరాత్ర మహోత్సవాలు ఆరో తారీఖు ప్రారంభమవుతున్నాయి. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు దాకా పదిహేను రోజులు పక్షం ఈ ఉత్సవాలు. అయితే ఒక తిథి ద్వయం వచ్చింది కాబట్టి పదహారు రోజుల పాటు ఈ ఉత్సవం జరుగుతుంది. అయితే అమ్మవారికి నాలుగు నవరాత్రులు జరుపుతాం. ప్రధానంగా రెండు, వసంత ఋతువులో చైత్రమాసంలో ఒకటి వసంత నవరాత్రులని, ఆశ్వయుజ మాసంలో ఆ, మనకు దేవి నవరాత్రులు. చైత్రేశ్వినే తథాషాఢే మాఘే కార్యో మహోత్సవ చతుర్షు నవరాత్రేషు విశేషాత్ ఫలదాయక అని దేవీ భాగవతంలో చెప్పబడిన మేరకు నవరాత్ర చతుష్టయాన్ని ఈ దేవాలయంలో భారతదేశం మొత్తంలో ప్రప్రథమంగా ఈ దేవాలయంలో జరపబడుతూ ఇప్పుడు ప్రస్తుతం విశ్వవ్యాప్తమైంది. శాకంబరి నవరాత్రులు కూడా ఇక్కడ జరపబడ్డాక తర్వాత కనకదుర్గ గుడి మొత్తం దేశవ్యాప్తమైంది ప్రతిదానికి. అదంతా వరంగల్కే దక్కుతున్నది ఆ కీర్తి అంతా. ఎందుకు అంటే ఇవాళ శంకరాచార్యుల వారు కేరళలో పుట్టకపోతే మనం బౌద్ధులం అయిపోయే వాళ్ళం. ఇవాళ హైందవ సాంస్కృతిక పునరుజ్జీవన నిర్మాణకర్త విద్యారణ్యులు వరంగల్లో పుట్టకపోతే మనం హిందువులుగా మిగిలే వాళ్ళం కాదు. అట్లాంటి విద్యారణ్యులకు జన్మనిచ్చిన నేల తల్లి వరంగల్ గడ్డ యొక్క గొప్పతనం అట్లాంటిది, అమ్మవారి యొక్క మహిమ అట్లాంటిది. భద్రం సిద్ధాంత విజ్ఞానం భద్రలోకానురూపం మంగళ కలైకి జనయతీతి భద్రకాళి అని నమ్మిన వారికి మంగళములను భద్రములను శ్రేయస్ సంపదలను మోక్షానికి హేతువైన శుద్ధాత్మ జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తుంది కాబట్టి ఆ తల్లిని భద్రకాళి అన్నారు. ఆమె దగ్గర శాకంబరి ఉత్సవం మనం చేస్తే ఇప్పుడు ప్రపంచమంతా ఇది వ్యాపించింది. శాకంబరి ఉత్సవాన్ని యొక్క సిగ్నిఫికెన్స్ ను మన ఎమ్మెల్యే గారు వివరిస్తారు. ఎందుకు అంటే ధర్మశ్రద్ధ కలిగిన వ్యక్తి, మొదటి నుంచి కూడా అమ్మవారి భక్తులు. అదే కాకుండా సామాన్యంగా ఏమిటంటే ఏ రాజ్యంలో అయితే ప్రజల యొక్క తనుమాన ధన ప్రాణములకు సేఫ్టీ ఉంటుందో ఆ రాజ్యం అంతా ప్రశాంతత కలిగి ఉంటుంది అని. అట్లాగా ఆరు నెలల్లోనే ఒక యాభై ఏళ్ల కీర్తిని మన ఎమ్మెల్యే గారు సంపాదించుకున్నారు. మహా గొప్ప నాయకుడు అని. ఎందుకంటే మాకేం తెలుసు, ప్రజలు వచ్చి మా దగ్గర అంటూ ఉంటే, ఎందుకంటే యద్యదాచరతి శ్రేష్ఠ, అయ్యా అందరం ప్రశాంతంగా ఉన్నాం, అదొక చాలా ఆనందకరమైన విషయం అని ఒక మాట అన్నారు. వీరి కీర్తి ఇంకా ఇతోధికంగా ఇమడింపజేయాలి. వీరి వల్ల ఆ దే దేవాలయాలు, విద్యాలయాలు, సమాజం అంతా కూడా శాంతి సౌభాగ్యాలతో పరిఢవిల్లాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ యొక్క ఈవో గారిని ఒక రెండు మాటలు చెప్పాక మన ఎమ్మెల్యే గారు మనల్ని అడ్రస్ చేస్తారు.
కాకతీయుల రాజధాని అయిన ఓరుగల్లు మహానగరంలో శ్రీ భద్రకాళి అమ్మవారి అద్భుతమైన దేవాలయం ప్రతిష్ఠితమై ఉన్నది. ఈ యొక్క దేవాలయంలో శాకంబరి నవరాత్రులు ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అద్భుతంగా జరపబడుతున్నాయి. ఇరవై ఒకటో తారీఖున శాకంబరిగా అమ్మవారు వివిధ రకాలైన కూరగాయలచే మరి వివిధ రకాలైన పళ్ళచే అమ్మవారు అలంకరింప.